హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అనమాట. సో అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్, ఇన్స్టా కలెక్షన్. ఇన్స్టా వాళ్ళైతే ఏంటి, లేకపోతే వాట్సాప్ వాళ్ళైతే ఏంటి, లేదా షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే విజిట్ చేసే వాళ్ళైతే ఫైవ్ మెంబర్స్ ఏమో మనీ ఇచ్చేసి వెళ్ళిపోయారండి ఆల్రెడీ. సో మళ్ళీ మీరు వచ్చాక లేవంటారు, అయిపోయాయి అంటారు అనేసి. సో ఈ రోజు అయితే త్రీ హండ్రెడ్ పీసెస్ మీకోసం రెడీగా ఉన్నాయి. బట్ ఈసారి నాకు కొంచెం ప్రైస్ పెరిగింది, బట్ తప్పలేదన్నమాట. సో వీవర్ దగ్గర నుంచి అర్జెంట్గా చేయించుకోవడానికి కొంచెం ప్రైస్ పెంచారు, బట్ నాకు తప్పలేదు. ఇంత వాంటెడ్ కదా, సో ఖచ్చితంగా మనకు కావాల్సిందే ఫిఫ్టీ రూపీస్ పెద్ద డిఫరెన్స్ రాదు అని నేను కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి వీవింగ్ అండి, లెహెంగాకి ఇది వచ్చేసి మనకి వీవింగ్ వస్తుంది. కింద మనకు వచ్చింది వీవింగ్, మంచి పట్టు లెహెంగాస్. సో చాలా క్రష్డ్ అనమాట, క్రష్డ్ ప్యాటర్న్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా చాలా బాగుంటున్నాయండి. సో వేసుకుంటే కూడా చాలా బాగుంటున్నాయి. చాలా మంది వేసుకొని పిక్స్ పెట్టారు కదా, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో దుపట్టా కూడా చూసుకోండి ఎంత బాగుందో. ఇది మనకి దుపట్టా. అండ్ ఇది వచ్చేసి మనకి లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి blouse part, self colour combination అద్దరిపోయింది. దీనికి బ్యాక్ సైడ్ కూడా సాటిన్ వేసేసి హెవీగా ఒక can can పట్టి వేశారు. సో ఇది చూడండి స్టిఫ్గా ఉంది, ఎందుకంటే అది మనకి లెహెంగా ఇట్లా మంచిగా రౌండ్ షేప్లో వస్తుంది, చాలా బాగుంటుంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఈసారి అయితే త్రీ హండ్రెడ్ పీసెస్ వరకు బుక్ చేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.